ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈరోజు వాగ్దాన వాక్య ధ్యానంలో పాలు పొందుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయచ్చు. మన అనుదిన విశ్వాస ఆధ్యాత్మిక సామాజిక జీవితంలో ఎదుర్కొనుచున్న ప్రతి పరిస్థితిని గ్రహించుటకును హెచ్చరింపబడుటకును మనల్ని మనము సరిదిద్దుకొని సరిచేసుకొనుటకును ఆలోచింప చేయగలిగిన ఈ వాగ్దానములను బట్టి సంతోషిస్తూ ఈ వాగ్దాన వాక్య ధ్యానంలోనికి ప్రేమపూర్వకంగా మిమ్ములను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ప్రియమైన స్నేహితులారా, ఈ వాక్యము అందరికీ అందించబడాలని, అందరినీ ఆలోచింపజేయాలనేటటువంటి ఆలోచన కలిగి ఉన్నాను. కాబట్టి ప్రార్థనాపూర్వకంగా ఈ యొక్క ఛానల్ను అనేకులకు షేర్ చేయవలసిందిగా, వారిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పాల్సిందిగా మనవి చేస్తూ ఉంటున్నాను. సాధ్యమైనంత వరకు ఎవరినైనా ఏ విధంగానైనా ఆలోచింప చేస్తుంది అనే విశ్వాసంతో, నమ్మకంతో నేను మీ అందరికీ ప్రార్థిస్తూ అడుగుతూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము యిర్మీయా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఆరవ వచనము. నేను చెవియొగ్గి వారి మాటలను వినియున్నాను, పనికి మాలిన మాటలు వారాడుకొనుచున్నారు, నేనేమి చేసి తినని చెప్పి తన చెడుతమును గూర్చి పశ్చాత్తాప పడువాడొక్కడును లేకపోయెను. యుద్ధమునకు చొరబడు గుర్రము వలె ప్రతి వాడును తనకిష్టమైన మార్గమును తిరుగుచున్నాడు. ఈ మాటను బట్టి దేవుని యొక్క సంకల్పము, దేవుని యొక్క ఉద్దేశము ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల ఏమై ఉన్నది, దేవుడు మానవుడు ఏమై ఉండవలెనని ఇష్టపడుతున్నాడు అనేటటువంటి ఉద్దేశము ఇక్కడ బయలుపరచబడుట మనం చూస్తూ ఉంటున్నాం. ఇక్కడ మనల్ని ఆలోచింప చేస్తున్నటువంటి మూడు విషయాలు మనం చూసినప్పుడు, దేవుడు ప్రతి మానవుని యొక్క మాటను, తలంపులను ఆయన చెవియొగ్గి వినుచున్నాడు అనేది స్పష్టంగా మనకు జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అది పనికి మాలిన మాటలు కావచ్చు, పనికొచ్చేటటువంటి మాటలు కావచ్చు, అవి ప్రయోజనకరమైనవి కావచ్చు, నిష్ప్రయోజనమైనవి కావచ్చు. కానీ దేవుడు మాత్రము ప్రతి వాని మాట వింటున్నాడు అనేది స్పష్టపరచబడుతూ ఉంటుంది. రెండవది, మానవుని యొక్క విశ్వాసఘాతుక జీవితము ఏ విధంగా ప్రవర్తిస్తూ ఉంటున్నాడు అంటే, తాను మాట్లాడుచున్నది చెడు అని తెలిసి, తాను చేయుచున్నది వ్యర్థమైనది అని తెలిసి, తన మాటలంతా ప్రవర్తనంతా చెడు క్రియల్లోనికి నడిపిస్తుంది అని వ్యక్తిత్వాలకు హెచ్చరిక చేసినప్పటికీ ప్రతి మానవుడు ప్రవర్తిస్తున్నటువంటి ప్రవర్తన రెండో విషయం ఏంటంటే, నేనేమి చేసి తినని చెప్పి తన చెడుతమును గూర్చి పశ్చాత్తాపడువాడు ఒకడును లేకపోయాను. నేనేమి చేసినాను అనేటటువంటి ఆలోచన చేసేటటువంటి వ్యక్తిత్వాలు లేనటువంటి వ్యక్తులు, అనగా పశ్చాత్తాపము చెందలేనటువంటి వారు ఉన్నారు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. మూడవది ఏంటంటే, ప్రతి వాడును తనకిష్టమైన మార్గమును తిరుగుచున్నాడు, తనకిష్టమైనటువంటి మార్గములనే అనుసరించడానికి ఇష్టపడుతున్నారు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ప్రియమైన స్నేహితులారా, మానవుని యొక్క సహజ లక్షణాలు ఏమిటి అని ఆలోచన చేసినప్పుడు అది ప్రతి మనిషికి లేదా మానవునికి ఉన్నటువంటి బలహీనతల్లో అతన్ని బాధల్లోనికి నెట్టడానికి, అతన్ని శ్రమల్లోనికి నెట్టడానికి, వివిధ రకములైనటువంటి బలహీనతలకు శ్రమలకు గురి చేయడానికి గల కారణము ఇదిగో మానవుని యొక్క ప్రవర్తననే అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఎగ్జాంపుల్ మనం ఆలోచన చేసినప్పుడు ప్రతి మనిషి ఏదో రకంగా ఏదో విధంగా తప్పు ఖచ్చితంగా చేస్తారండి. అది ప్రతి మనిషి తన కుటుంబంలో కావచ్చు, సమాజంలో కావచ్చు, ఉద్యోగ స్థలాలలో కావచ్చు, విశ్వాస ఎదుగుదలలో కావచ్చు, లేదా మన వ్యక్తిత్వాలను బట్టి కావచ్చు, ఏదో విధంగా సమాజంలో కూడా ఏదో ఒక తప్పు ఖచ్చితంగా మనము లోనైనటువంటి వారముగా, చేస్తున్నటువంటి వారముగా ఉండక మానదు. అయినప్పటికీ అది తప్పు అని తెలిసినప్పుడు, అది మంచి ప్రవర్తన కాదు అని తెలిసినప్పుడు, దాని వలన నష్టము జరుగుతుంది అని తెలిసినప్పుడు, ఇది తప్పు, ఇది చేయాల్సి ఉండేది కాదేమో అని ఆలోచన మనకు కలిగినప్పుడు దాన్ని బట్టి మనం పశ్చాత్తాపపడము చాలా మంచిది అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే ఈరోజు వాగ్దానమును మనం గమనించినప్పుడు కూడా ఈ మూడు విషయాలే జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. తన యొక్క జీవితంలో మానవుడు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులను బట్టి ఇదిగో ప్రవక్త అయినటువంటి యిర్మీయా ద్వారా దేవుడు మాట్లాడుచు ఆయనకు జ్ఞాపకం చేయుచున్నటువంటి మాట ఏంటంటే, ప్రతి మానవుడు ఏ విధమైనటువంటి విశ్వాసఘాతుకానికి పాల్పడుతూ ఉంటున్నాడు. ప్రతి మానవుడు తను పడిపోయినప్పటికీ, తను చేయుచున్నటువంటి పనులు చెడ్డవి అయినప్పటికీ, తాను అనుసరిస్తున్నటువంటి మార్గములు సరి అయినవి కావు అని తెలిసినప్పటికీ ఏ విధముగా అస్వాభావికమైనటువంటి స్వభావ విధ విరుద్ధమైనటువంటి చెడు మార్గములను అనుసరిస్తున్నాడయ్యా, ఎందుకు ఈ అనుసరించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుందయ్యా అని ఆలోచన చేసినప్పుడు ప్రతి మానవునిలో ఉన్నటువంటి బలహీనత ఏంటంటే, నేనేం చేసినాను, నేను తప్పు చేసినా కానీ నేను గంభీరంగా మాట్లాడుతూ ఉంటాను, నాది తప్పు కాదు అనేటటువంటి విధంగా, అనగా పశ్చాత్తాపము లేనటువంటి జీవితము.
నేను చేసినది తప్పు అని హృదయం హెచ్చరించినా, మనుషులు హెచ్చరించినా, సమాజం హెచ్చరించినా, సమాజంలోని పరిస్థితులు హెచ్చరించినా నేనేం చేసినాను అనేటటువంటి పరిస్థితికి లోనయ్యి మనల్ని మనము చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితిలోనికి నెట్టివేసుకుంటున్నటువంటి వారముగా అవుతున్నాము అనేది జ్ఞాపకం చేయబడుతుంది. అందుకే దేవుడు ప్రతి మాట వింటున్నాడు అనేది గ్రహించుట ప్రతి వ్యక్తికి ఉన్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయం. అది తెలుసుకోలేనప్పుడు దేవుడు నా మాట వింటాడు, నేను చాటుగా మాట్లాడినా, కపటముగా మాట్లాడినా, ద్వేషముగా మాట్లాడినా, మనుషులను మభ్యపెట్టడానికి మాట్లాడినా, ఎట్లా మాట్లాడినా దేవుడు నా మాట వింటున్నాడు అని గ్రహించకపోవడము చాలా ప్రమాదకరము. రెండవది, ఒకవేళ నువ్వు గ్రహించినా, ఒకవేళ నువ్వు తెలుసుకున్నా అప్పుడు వెంటనే తీసుకోవాల్సినటువంటి నిర్ణయం ఏమిటంటే పశ్చాత్తాపం చెందాల. నేను చేసింది తప్పు, ఇది నేను చేయాల్సి ఉండేది కాదు, నేను ఇట్లా మాట్లాడాల్సి ఉండేది కాదు, ఇది ఎదుటి వ్యక్తిని గాయపరిచినట్లు, ఎదుటి వ్యక్తి వ్యక్తిత్వాన్ని నాశనం చేసినట్టు అనేటటువంటి ఆలోచనలోనికి వెంటనే రావడము చాలా ప్రాముఖ్యమైనది. కానీ అది రాలేకపోతున్నాడు మానవుడు అనేది ఇక్కడ తెలియజేయబడుతూ ఉంటుంది. ఇలాంటి సందర్భంలో మనము ఏ విధంగా జీవించడం ద్వారా మనము తప్పును తెలుసుకోలేకపోతూ ఉంటున్నాం, ఏ విధంగా జీవించడం ద్వారా మన తప్పులను తెలుసుకొని పశ్చాత్తాపడ్డప్పుడు దీవించబడుతున్నాము అనే కొన్ని విషయాలను కొంతమంది వ్యక్తులను జ్ఞాపకం చేయడానికి ఇష్టపడుతున్నాను. ఎందుకంటే ప్రతి వ్యక్తి చేస్తున్నటువంటి తప్పిదాలు ఇవే. అవి ఏమిటి అనేది మనం తెలుసుకున్నప్పుడు కొద్దిగానైనా మనల్ని మనం సరిదిద్దుకునే, సరిచేసుకునే అవకాశం దేవుడు ఇస్తాడు అనేది జ్ఞాపకం చేయబడుతుంది. మొదటిది మనం చూసినప్పుడు గేహాజీ నయమాను సందర్భాన్ని మనం చూసినప్పుడు అక్కడ ఆయన తప్పు చేస్తూ ఉంటున్నాడు. తన యజమాని ఆ కానుకలను అడగలేడు, ఆ దానములను అడగలేడు, దేనిని అడగలేదు. దేవుడు నీ పట్ల కార్యం జరిగించినాడు, వెళ్ళిపో అన్నాడు అంతే. కానీ ఈయన కపటముతో ధనాశతో నింపబడి తాను చేయుచున్నది తప్పు అని తెలిసినప్పటికీ పశ్చాత్తాపం లేకుండా పరిగెత్తుకొని పోయి ఆ కానుకను తీసుకొని ఆ కుష్ఠరోగము తనకు తానుగా తెచ్చుకున్నట్లు మనం చూస్తూ ఉంటున్నాం. అనగా ప్రతివాడు చేయుచున్నటువంటి తప్పును గమనించలేనప్పుడు ఇదిగో మనము ఏ స్థితికి మారతాము అనేది జ్ఞాపకం చేయబడుతుంది. రెండవ వ్యక్తిని మనం చూసినప్పుడు అననీయ సఫీరాలు. వాళ్ళు ఎంత కమ్మినారో వాళ్ళ వ్యక్తిత్వానికి తెలుసు. వాళ్ళని ఇయ్యాలని బలవంత పెట్టిన వాళ్ళు ఎవరు కూడా లేదు. వారికి వారే నిర్ణయించుకున్నారు. ఈరోజు చాలామంది నేను దేవుని బిడ్డను, దేవుని అంగీకరించిన వాడను, విశ్వాసిని, నేను క్రైస్తవుడను అని చెప్పుకుంటున్నటువంటి చాలామంది ఉన్నారు. నిన్ను ఈ విధంగా చెప్పుకోవాలని నీకు బలవంత పెట్టిన వారు ఎవరు లేరండి. నీకు నీవుగా తీసుకున్నటువంటి నిర్ణయము, నీవు తీసుకున్నటువంటి నిర్ణయంలో నీ స్టాండర్డ్, నీ నిబద్ధత కోల్పోతే ఎంత ప్రమాదము జ్ఞాపకం చేయబడుతుంది. అందుకే తాను చేయుచున్నది తప్పు అని తెలిసినప్పటికీ వారు పశ్చాత్తాపము చెందలేదు, ప్రాణాలకై ప్రమాదం తెచ్చుకున్నారు. మూడవ వ్యక్తిని జ్ఞాపకం చేస్తూ ఉంటాను, ఇస్కరియోతు యూదా.
యేసుక్రీస్తులో ఏ తప్పిదము అతడు చూడలేదు, ఏ లోపము అతడు చూడలేదు. కానీ ఈయనకున్నటువంటి ధనాశను బట్టి, ఈయనలో ఉన్నటువంటి ఆ హృదయ డంబమును బట్టి, ఆ కోరికలను బట్టి తాను ఏమి చేస్తున్నాడు అనేటటువంటి విధానము తెలిసి ఒక వ్యక్తిని అమ్మడము, ఒక వ్యక్తిని చంపడానికి అప్పగించడం ఎంత ప్రమాదమో మనకు తెలుసు. అయినప్పటికీ ఆయన పశ్చాత్తాపం లేని హృదయంతో దేవుని కృపను కోల్పోయిన వ్యక్తిగా మిగిలిపోయినాడు. ఈ విధంగా ఆదాము అవ్వలను కూడా మనం చూస్తాం. కానీ మరొక విధంగా జ్ఞాపకం చేస్తుంది ఏంటంటే, పశ్చాత్తాపపడినటువంటి వ్యక్తి, తన తప్పును తెలుసుకున్నటువంటి వ్యక్తి, తన లోపములను తెలుసుకున్నటువంటి వ్యక్తి ఎప్పుడు దీవించబడతాడు అనేది ఉదయకాల సమయంన ప్రతి మనిషికి మనందరికీ వాగ్దానం చేయబడుతూ ఉంటుంది. అందులో ఇద్దరు వ్యక్తులను నేను జ్ఞాపకం చేస్తాను. మొదటిది దావీదు. తాను చేసినటువంటిది తప్పు అని హెచ్చరించబడినప్పుడు, తెలియజేయబడినప్పుడు కీర్తనలో యాభై ఒకటో కీర్తన రాస్తున్నాడు, దేవాని కృప చొప్పున నన్ను కరుణించుము, నీ వాత్సల్య బాహుల్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయమని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ప్రతి మానవుడు తాను చేయుచున్నది తప్పు అని తెలిసినప్పుడు, ఈ విధమైనటువంటి పశ్చాత్తాపం చెందినప్పుడు దేవుడు తప్పక దీవిస్తాడు. తప్పు చేయవని ఎవరికి చెప్పట్లేదండి దేవుడు. తప్పు చేసినాను అని తెలిసినప్పుడు దాన్ని క్షమాపణ కోరడము మంచిది అనేది జ్ఞాపకం చేయబడుతుంది. సరిదిద్దుకోవడము మంచిది అని జ్ఞాపకం చేయబడుతుంది. మరొక వ్యక్తి హిజ్కియాను మనం చూస్తాం. రెండవ రాజుల గ్రంథం ఇరవయో అధ్యాయం మొదటి నుంచి మనం చూసినప్పుడు అతడు కూడా నీవు నీ స్థితి ఇది, నీ జీవితం ఇది, నీవు మరణమవుతాము అని ప్రవక్త ద్వారా హెచ్చరించబడినప్పుడు ఆయన నేనేమి చేసినాను దేవాని గోడ వైపుకు తిప్పుకొని ముఖమును దేవునికి ప్రార్థిస్తూ ఉంటున్నాడు. వెంటనే దేవుడు ప్రార్థన అంగీకరించినాడు. ఆయనకు మరికొన్ని సంవత్సరాల ఆయుష్ను పొడిగించినారు. ఉదయకాల సమయమున ప్రియమైనటువంటి స్నేహితులారా, సహోదరి సహోదరులారా, మనము చేయుచున్నది తప్పు అని తెలిసినప్పుడు మనం పశ్చాత్తాపము చెంది స తప్పులను సరిదిద్దుకొని సమాధానమును, నీతిని, న్యాయమును, మానవ క్షేమాన్ని, మన జీవితానికి ఆరోగ్యాన్ని అనుభవించగలుగుతున్నామా? మనల్ని మనం పరిశీలించుకున్నట్టుకు దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, మహోన్నతుడ, ఉదయకాల సమయంను బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఈ వాక్యమును మా అందరి జీవితం ఫలభరితము చేయమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, నిత్య సమాధానము మనందరికీ తోడుని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.